అయితే ఈ కుంభమేళ ఎప్పుడు, ఎక్కడ, ఎలా మొదలైంది, అసలు మొదలు ఎలా జరిగింది?
ఇది విశేషమే. ఎందుకంటే ఇద్దరు తోడికోడలు ఉన్నారు, వినత, కద్రువ. కద్రువ చాలా తెలివైన ఆవిడే, వినత మామూలు సామాన్యమైన ఆలోచన కలది. వీళ్ళిద్దరూ ఒకసారి సముద్ర తీరంలో ఉండగా ఏం జరిగిందంటే, ఒక ఉచ్చైశ్రవం అని ఒక గుర్రం కనపడింది. గుర్రం తెల్లగా ఉంటుంది. గుర్రం చాలా బాగుంది కదా అని ఆ గుర్రం తోక ఎలా ఉందో చెప్పుకో అంది ఈవిడ. ఎవరు? ఈ కద్రువ. అంటే గుర్రం తెల్లగా ఉంది, తోక తెల్లగానే ఉంది అని చెప్పింది ఈవిడ. లేదు లేదు, తోక నల్లగా ఉంది అంది ఆవిడ. అంటే అదేంటి తెల్లగా కనపడుతుంది నల్లగా ఉందంటావు ఏంటి అంటుంది. కొంచెం అప్పుడే చీకటి పడే వేళ, అంటే ఇప్పుడు కొంచెం చీకటి పడతాను, రేపు పొద్దున్న వచ్చాక చూద్దాంలే అంది. వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఈవిడ ఏం చేసింది, తన ఈవిడికి కద్రువ యొక్క సంతానం నాగులు, ఈ సన్నగా ఉండేటువంటి పాముల్ని పిలిచి మీరు ఆ గుర్రం యొక్క తోకను చుట్టుకోండి అని చెప్పింది. మర్నాడు వెళితే ఏమైంది, ఆ దూరంగా ఉంది అది, ఇవి తోకను చుట్టుకున్నాయి, నల్లగా కనబడింది. చూసావా, నల్లగా కనపడింది అని ఆవిడ పందెం కాసింది. అంతే ముందే పంది పందెం కాసింది. ఎవరైతే ఎవరి మాట నెగ్గినట్లయితే వాళ్ళు రెండో వాళ్లకు సేవ చేయాలి అని పెట్టింది. మర్నాడు చూస్తే నల్లగా ఉన్నాయి. దానివల్ల ఈ వినత కద్రుకు సేవ చేయాల్సి వచ్చింది. వాళ్లకు ఈ గరుత్మంతుడు ఉద్భవించాడు. ఎవరికి? వినతకు. ఈ వినతకు ఉద్భవిస్తే తన తల్లి వాళ్ళంటో సేవ చేస్తుంది. ఆమె అక్కడ సేవ చేస్తుంది కనుక ఈయన నాగులకి సేవ చేయాల్సి వచ్చేది. చేస్తుంటే కొన్నాళ్ళు అయ్యాక అడిగాడు, అమ్మా ఏమిటి ఇలా ఎందుకు చేయాలి సేవ మనము అని. అంటే వాళ్ళకంటే ఇతను బలవంతుడు, గరుత్మంతుడు బలవంతుడు, నాగులకి అంత బలం లేదు, మనం ఎందుకు సేవ చేయాలి అంటే ఆమె చెప్పింది, ఇలా నేను పందెంలో ఓడిపోయాను రా, అందుకోసం సేవ చేయాలి అని. అంటే ఇతను వెళ్ళి అడిగాడు, పెద్దమ్మ మరి మా అమ్మకి సేవ నుండి విముక్తి కలగాలి ఎలా వస్తుంది అంటే, అమృతం తీసుకురా వచ్చి మాకి, అప్పుడు నీకు మీకు విముక్తి వస్తుంది అని చెప్పి. సరే, బలవంతుడు అవడం వలన అమృతం తీసుకురావడానికి తండ్రి ఆశీస్సు పొందాడు. తండ్రి ఆశీర్వదించాడు, వెళ్ళాడు. వెళ్ళి అమృతం తెస్తున్నాడు. తెస్తుంటే దేవేంద్రుడు మధ్యలో అడ్డగించాడు, ఎందుకు తీసుకెళ్తున్నావు అన్నాడు. అంటే ఇలాగా మా అమ్మకి బంధనం ఉంది, బంధనం తొలగించడం కోసం తీసుకెళ్తున్నాను అని చెప్పాడు. చెప్తే ఆయన ఏం చేశాడు, పాములు విషం కలవి, వాడికి అమృతం పోయకూడదు, నువ్వు మామూలుగా తీసుకెళ్ళు అక్కడ పెట్టు, నేను తెచ్చేసుకుంటాను, నువ్వు ఇచ్చినట్టు అవుతుంది, మీకు బంధం తొలగిపోతుంది, నీ నీతో మా గొడవ లేదు అని. అంటే ఈయన తీసుకొచ్చాడు, తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. దేవి ఈ లోపల వాళ్ళు అమృతం కదా పవిత్రంగా స్నానం చేసి వద్దామని స్నానానికి వెళ్ళారు. ఈ లోపల అమృతం కాస్త తీసుకెళ్ళిపోయాడు. ఈ గందరగోళంలో ఈ తెచ్చే సమయంలోనూ ఎప్పుడో మొత్తానికి కొన్ని బిందువులు కింద పడ్డాయి. ఇది అమృతానికి సంబంధించిన బిందువులు కింద పడ్డాయి. ఇది దేవేంద్రుడు పట్టుకుపోయే సమయం కానీ గరుత్మంతుడు తెచ్చే సమయంలో కానీ ఎప్పుడో పడ్డాయి. ఈ బిందువులు ఎక్కడ పడితే అవి మహాక్షేత్రాలు అయ్యాయి.
ఆ అక్కడ నదుల్లో పడ్డాయన్నమాట అవి. ఆ అమృత బిందువులు అక్కడ పడ్డాయి కనుక అక్కడ స్నానాలు చేయాలి అని కుంభమేళ ప్రారంభమైంది అని చెప్తారు. అది ఆ పవిత్ర సమయంలో జరిగిందనమాట. ఇప్పుడు చెప్పిన కుంభయోగం ఉన్న సమయంలో జరిగింది. అందుకోసం అప్పటి నుంచి చేస్తూ ఉన్నారు అనేది ప్రారంభం విషయం. అయితే అప్పటి నుంచి ఇంక వరుసగా ప్రతి సంవత్సరం ఈ ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట.
అయితే ఈ కుంభమేళకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఒక సందేహం ఉంటుంది గురువు గారు, ఎలా అంటే అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు, ఎలా ఉంటుంది, అక్కడికి వెళ్ళాక పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఒకటి ఉంటుంది. ఏమేమి ఏర్పాట్లు చేస్తారు అక్కడ కుంభమేళ?
మన హిందువుల్లో ఈ క్షేత్రాల్లో ఏదైనా పుణ్యం చేసినట్లయితే చాలా ఎక్కువ పుణ్యము అనేటువంటి భావం ఉంటుంది. ఆ కారణంగా అందులో వచ్చేవాళ్ళు మహానుభావులు వస్తారు, భక్తులు వస్తారు, గొప్ప గొప్ప మహర్షులు, అదే మహానుభావులు ఎక్కడో హిమాలయాల్లో తపస్సు చేస్తున్న వాళ్ళు వస్తారు. అందుకోసం ఏం చేస్తారు, ఈ వచ్చే వాళ్ళకి సేవ చేయడం కోసం కొందరు వస్తారు. కేవలం స్నానాలకు వచ్చేవాళ్ళు కొందరు, మరి సరే సమ్మేళనాలు ఉంటాయని వచ్చేవాళ్ళు కొందరు, అది కాకుండా సేవా కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా వచ్చేవాళ్ళు ఉంటారు. నేను క్షిప్రానదికి ఇలాంటి సమయంలో వెళ్ళాను. వెళితే అక్కడ ఎందరో కార్యకర్తలు, సేవా కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. అందువలన అందరినీ క్రమశిక్షణగా నడిపిస్తున్నారు. చాలా నాకు ఆశ్చర్యం వేసిపోయింది. రోడ్డు మీద కూడా జనం క్యూలోనే నడుస్తున్నారు, ఒకళ్ళ వంట ఒకళ్ళే తప్ప ఎవరు తోపులాడు ఏమీ లేదు. నిజానికి ఆ ఉజ్జయినిలో ఈ మూల నుంచి ఆ చివరి వరకు ఉంది క్షిప్రానది, మధ్యలోనే ఉంది. క్షిప్రానది అంటాం, మధ్యలోనే ఉంది. ఆ నదికి అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా మెట్లు ఉన్నాయి. మొత్తం ఊరు ఊరు పొడవు పొడవుగా ఉన్నాయి. ఉంటే వీళ్ళందరూ వెళ్ళి తాపిగా స్నానం చేసి వచ్చేస్తున్నారు. ఎవరు అంతమంది ఉన్నా అసలు ఏ కొంచెం గొడవ జరగలేదు అక్కడున్న కాలంలో. ఓ ఇలా కూడా ఉంటుందా అనుకున్నాను, ఆశ్చర్యపడ్డాను. ఇంతకీ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, స్వయంగా సేవ చేయడం కోసం వచ్చిన వాళ్ళు ఎందరెందరు ఉన్నారు. అంతే సంస్థలు ఉంటాయి కదా, పెద్ద సేవా సంస్థలు, వాళ్ళు కూడా ఆ సమయంలో సేవలు చేస్తుంటారు. మనకి ఇక్కడ సత్యసాయి సేవా సంస్థ ఇలాంటి సమయాల్లో సేవలు చేస్తుంటారు. అలా అక్కడ కూడా సేవ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ సేవ చేయడాల్లో గుడారాలు ఏర్పరిచే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా సహకరిస్తుంది అనుకుంటాను. ఎందుకంటే ఇదివరకు ఇక్కడ పుష్కరాలు జరిగినప్పుడు విజయవాడలో గంగానది పుష్కరాలు, అది గోదావరి పుష్కరాలు జరిగినప్పుడు మరి కేంద్ర ప్రభుత్వం కూడా సొమ్ము ఇచ్చింది అని చెప్పని చెప్పుకున్నారు. కనుక గుడారాలు వేస్తారు, వీళ్ళకి కొందరు పానీయాలు ఇస్తుంటారు. మేము ఆ క్షిప్రానదికి వెళ్ళినప్పుడు ఎవరో పిలిచారు, పిలిస్తే ఒక చోటుకి వెళ్ళాము. అక్కడ తీయని మామిడి పానకం ఇచ్చారు, మామిడి రసం ఇచ్చారు తాగడానికి. అంటే వచ్చిన వాళ్ళకి సహకారం చేయడం కోసం, సేవ చేయడం కోసం చాలామంది ఉంటారన్నమాట. అలాగా పానీయాలు ఏర్పాటు చేసేవాళ్ళు, అల్పాహారాలు ఇచ్చేవాళ్ళు, భోజనాలు పెట్టేవాళ్ళు, ఇలాగా చాలా సేవలు జరుగుతాయి. కనుక ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ సహకారాలు జరుగుతాయి. అంతేకాకుండా కార్యక్రమాల ప్రదర్శనలు ఉంటాయి, సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శనలు.
కనుక సామాజిక సేవ చేసే కార్యకర్తలు చాలామంది ఈ సమయంలో ఉంటారు ఉంటారు చేస్తారు.
బాగా చేస్తూ
సరే, ఇప్పుడైతే పూర్వం అంటే వ్యాపార ధోరణి లేదు, ఇప్పుడు వ్యాపారాలు వచ్చాయి కదా, కనుక హోటళ్ళు ఇవన్నీ ఉంటాయి, కావాల్సిన ఇది డబ్బు ఖర్చు అవుతుంది, జనం ఎక్కువ వస్తారు.
డబ్బు ఖర్చు అవుతుంది, అయితే గురుగారు, మీరు ఇప్పటి పరిస్థితి గురించి మాట్లాడారు కాబట్టి ఒక ప్రశ్న ఏమిటంటే, డెబ్బై ఏళ్ల కిందట కుంభమేళ, కొన్ని సంవత్సరాల కిందట కుంభమేళ ప్రారంభమైనప్పటికీ ఇప్పటికీ మీరు ఏదైనా తేడాలు గమనించారా? అసలు ఎలా ఉంది? డెబ్బై ఏళ్ల కిందట కూడా ఇలాగే జరిగిందా కుంభమేళ? ఏమైనా మార్పులు జరిగాయంటారు?
డెబ్బై ఏళ్ల కిందటంటే ఇప్పుడు విదే విదేశీ ప్రభుత్వాలు మన పెంచే కాలం, ఇప్పుడు స్వాతంత్రం రావడానికి పూర్వం.
అవును,
పూర్వం పరిస్థితి ఏమిటి? ప్రభుత్వాల సహకారమే ఉండదు ఈ అంశంలో, సహకారం ఉండదు, వ్యతిరేకత కూడా ఉంటుంది. అందువలన కేవలం స్నానాలు చేసి వచ్చేసేవారు అంతే. ఎందుకంటే
మన ధర్మం అంటే వ్యతిరేకత బాగుండేది,
చాలా తీవ్రమైన వ్యతిరేకత. కొంచెం కాదు, దేవాలయాలను కూల్చేశారు కదండి, దేవాలయాలను కూల్చేశారు. మరి ఈ కుంభమేళాలో జనం అందరూ కూడా అక్కడ సమకూరుతున్నారని చెప్పని రావడానికి వీలు లేదని ఆంక్షలు కూడా పెట్టారు. ఆంక్షలు పెడితే జనం లెక్క చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఎవరెవరు ప్రభుత్వం పాలిస్తే పట్టించుకోరు మన వాళ్ళు, మన వాళ్ళు ఇదో లక్షణం. వాళ్ళ దైనందిన కార్యక్రమాల్లో ఆటంకం వస్తే అప్పుడు తిరగబడతారు. ప్రభుత్వాలు ఎవరు వచ్చినా సరే మనకేం సంబంధం లేదనుకుంటారు. ఎందుకంటే అంత పూర్వం అలవాటు మంది. పూర్వం ఎవరో పరిపాలన చేసేవారు, ఎవరో చేసిన వాళ్ళు వెళ్ళారు వీళ్ళు వస్తారు, వీళ్ళు వెళ్ళారు వాళ్ళు వచ్చారు అనుకుంటారు అంతే తప్ప వాళ్ళు విదేశీ పాలకులు వీళ్ళు స్వదేశీ పాలకులు ఆ భేదం సామాన్య జనానికి అని తెలియదు. కానీ వాళ్ళు చేసే కార్యక్రమాలకు అడ్డపడితే మాత్రం తిరగబడతారు. ఈ జనాన్ని తిరగబడతారని చెప్పి జిజియా పన్ను వేసేవారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి స్నానం చేయడానికి పన్ను. మరి అక్కడ మర్రి చెట్టు ఒకటి ఉంది, వటవృక్షం, అది ఎప్పటి నుంచో ఉంది అని చెప్తారు. ఆ వటవృక్షం దగ్గర మరి పూజలు చేసేవారు. ఆ పూజలు చేయడానికి పన్ను. పితృదేవతల కార్యక్రమాలు అవి చేస్తారు ఆ వటవృక్షం దగ్గర. అందుకని ఆ పూజలు చేయడానికి పన్ను వేసేవారు. మరి గంగా స్నానం చేయడాన్ని నిషేధించారు, అక్కడ చేయడానికి వీలు లేదన్నారు. చెట్టును కూల్చేశారు, అయినా మళ్ళీ చెట్టు వచ్చేసింది. బాబర్ చెట్టు కూల్చేశాడు, అప్పుడు మళ్ళీ వచ్చింది. అక్బర్ కూడా మళ్ళీ కూల్చేశాడు, మళ్ళీ చిగురించింది. ఔరంగజేబు జిజియా పన్ను వేశాడు, వటవృక్షం ధ్వంసం చేశాడు. మళ్ళీ ఆ మర్రి చెట్టు రాకుండా ఉండడం కోసం మొదట్లో ఈ లెడ్ సీసం కూడా కరిగించి పోశాడు. అయినా సరే అది మళ్ళీ చిగురించింది. ఇది మన భారతదేశ సనాతన ధర్మంలాగే ఎన్ని ఆటంకాలు కలిగించినా మళ్ళీ అది కూడా వచ్చిందన్నమాట. కనుక అప్పట్లో పూర్తి వ్యతిరేకత ఉంది.
వ్యతిరేకత
ఉన్నందు ఉన్నందువలన ఈ ఈ సాధు సంతుల సమావేశాలు, ప్రబోధాలు వీటికి అవకాశాలు ఉండేవి కాదు. ఒకే స్నానాలు చేసి వచ్చేసేవాళ్ళు అనమాట.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు గురువు గారు. కుంభమేళాకు సంబంధించి పూర్తి సమాచారం అందించినందుకు ధన్యవాదాలండి. కుంభమేళ అందరూ ఖచ్చితంగా ఒక్కసారైనా దర్శించుకోవాలి అనుకునే ఒక గొప్ప కార్యక్రమం. అందరూ ఈసారి జనవరి పదమూడున కుంభమేళ ప్రారంభమవుతుంది, ఖచ్చితంగా దర్శించుకోండి. ఈ కార్యక్రమం చూశాక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.